హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా అందరూ? నేను కూడా బాగున్నాను బాగున్నాను నేను సజీవ లెక్కలో ఉన్నాను కాబట్టి మీ ముందుకు వచ్చాను. సరే ఫ్రెండ్స్, ప్రభు నామం పేరిట అందరికీ shalom అండి. Bharathi channel చూస్తున్న అందరికి కూడా shalom అండి. మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. క్షేమంగా ఉన్నవాళ్ళు, ఆరోగ్య సజీవంగా ఉన్నవాళ్ళు నా వీడియో చూస్తుండొచ్చు. ఎంతమందిని దేవుడు ప్రేరేపించాడో ప్రభువు అయిన క్రీస్తు అందరినీ ప్రభు వాడుకొనుగాక. ప్రభువు ఆయన చెంతకు చేర్చుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. సరే ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారము, సండే. ఈ మందిరానికి వెళ్ళని వాళ్ళు తప్పకుండా వెళ్ళండి. వెళ్ళే ఉద్దేశం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కా మార్చుకోండి ఆ ఉద్దేశాన్ని, మందిరానికి వెళ్ళండి. నేను కూడా మందిరానికి వెళ్ళడానికి రెడీ అయ్యాను. వెళ్ళాలి ఇప్పుడు అన్నమాట. సరే ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాము. చదువుతాను ఫ్రెండ్స్. ఇది బైబుల్, బైబుల్ అని కాదు, బైబుల్లో ఎలా చదవాలి అనేసి ఉంటుంది. ఇది బైబుల్ కాదు, బైబుల్ లాంటిదే. బైబుల్ని ఎక్కడ స్టార్ట్ చేసి ఎక్కడ ఎండ్ చేయాలని ఉంటుంది. ఇది మా కల్వరి టెంపుల్లో ఉంటుంది అనమాట. సరే, మీకు చదివి వినిపిస్తాను. ఆ వాగ్దానం అయితే చదివి వినిపిస్తాను ఫ్రెండ్స్. ఉత్సాహ గానములు చేయుచు ప్రభు సన్నిధికి రండి. మళ్ళీ చదువుతున్నాను, ఉత్సాహ గానములు చేయుచు ప్రభు సన్నిధికి రండి. మంచి వాగ్దానం చదువుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇది నా వాగ్దానము, మన మీరు కాదు, ఇది నా వాగ్దానం అనమాట. నా మరి మీరు కూడా వాగ్దానాన్ని చదువుకోవాలని, మీకు కూడా గుర్తు రావాలని అందుకని మీకు చూపిస్తూ చదువుతాను. వాగ్దానం చదవని వాళ్ళు, క్రైస్తవ బిడ్డలు, వాగ్దానం విశ్వసించని వారి కోసమే ప్రతిరోజు మీ ముందు చదివి వినిపిస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా వాగ్దానం చదవండి. మన ప్రభువు గురించి మనము ప్రభు కోసం చేసే పనులు మనము ఆచరణలో పెట్టకుంటే ఇతరులు ఎలా ప్రభువును విశ్వసిస్తారు? విశ్వసించలేరు కదా, నమ్మలేరు కదా, బిలీవ్ కాలేరు కదా ఫ్రెండ్స్. కాబట్టి క్రైస్తవులు తప్పకుండా ప్రభువు కోసం ఏం చేయాలో అన్నిటినీ చేయండి ఫ్రెండ్స్.
ప్రభువు ఏమి మన నుంచి ఆశిస్తున్నాడు అవి తప్పకుండా మనం ప్రభువుకు లోబడి ఉందాము. ఆయనకు కావాల్సింది ప్రార్థించడం, ఆయనను స్తుతించడం, ఆయనను గనపరచడం. మనము ఇదేమంటారు, ఆస్తులు కాదు ఇచ్చేది, ధనము కాదు, పదవులు కాదు, జాబులు కాదు, ఏవి కాదు. ఆయనను స్తుతించడం ఆయన కోరుకు. సర్వలోకంలో నన్ను మాత్రమే స్తుతించాలి, నన్ను మాత్రమే గనపరచాలి అని బైబిల్లో ఉంది. ప్రభువుని మాత్రమే మనం స్తుతించాలి, ప్రభువుని మాత్రమే మనము గనపరచాలి, ఆరాధించాలి కూడా. అదే ఆయనకు ఇష్టము. మరి ప్రభువే కదా నిజమైన దేవుడు కదా. కాబట్టి వీడియో ఎవరు చూస్తున్నా నొచ్చుకోవద్దు. చూసేవాళ్ళు దేవుడు దర్శించును గాక, మాట్లాడును గాక. వీడియో ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నందుకు వందనాలు, కృతజ్ఞతలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక. Bharathi channel డైలీ చూస్తున్న వాళ్ళు ప్రార్థన ప్రతిరోజు భారం కలిగి నేను చెప్పే ప్రతి ప్రేయర్ టాస్క్ని అటెండ్ అవుతున్న వాళ్ళని దేవుడు కనిపెడుతున్నాడు, చూస్తున్నాడు. నేను ప్రభు ఇచ్చిన పిలుపుతో ప్రతిరోజు మీ సా మీ ముందు సాక్షిగా నిలబడుతున్నాను. మరి ప్రభు మీతో కూడా మాట్లాడాలని నేను కోరుతున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా అందరినీ ప్రభు దర్శించునుగాక. మరి ఈ వీడియో ద్వారా ఎంతమందితో ప్రభు మాట్లాడుతున్నాడో, మాట్లాడనున్నాడో ప్రతి ఒక్కరిని ఆయన రెక్కల కింద భద్రపరచుకోవాలని అయితే నేను కోరుతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను, ఆరోగ్యాన్ని యేసయ్య కలిగించాలనేసి ఇవ్వాలి దీవెనలు అనేసి మనమైతే మన ఛానల్ నుంచి అయితే కోరుకున్నాము. ప్రతిరోజు నా వీడియో చూసే వాళ్ళకు చెప్తున్నాను, ఇతరులు కూడా చూస్తుండొచ్చు, అందరు కూడా కోరుకోండి. మనం మనుషులం కదా, చాలా మనము జాలిగల హృదయము కదా ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా కోరుకోండి. ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను, ఆరోగ్యాన్ని యేసయ్య, ప్రభు అయిన యేసయ్య ఇవ్వాలని అయితే మనము కోరుకుందాము ఫ్రెండ్స్. బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళు, ఈరోజు ఫంక్షన్స్ చేసుకునే వాళ్ళు, ప్రపంచం అంతట్లో ఏమి ఈరోజు హాలిడే, హాలిడే అంటే ప్రభు దినము, ప్రభువుకు మనము సమర్పించే దినము, ప్రభు కోసము ఆయనను ఆరాధించే దినము. కానీ అందరైతే ఆరాధించరు కదా. చాలా వరకు అయితే ప్రపంచంలో ప్రభువును ఆరాధించడం కోసము ఆదివారం అనేది సృజించబడి ఏర్పరచబడింది కదా. కానీ ప్రభు అందరితో మాట్లాడును గాక, అందరినీ దర్శించును గాక. అలాంటి దినము రావాలనేది మనం కోరుకుందాం. అందరూ ప్రభు అయిన యేసయ్యను స్తుతించాలి, ఆరాధించాలి, ఆయన మందిరానికి వెళ్ళి గణపరచాలని అయితే మనం కోరుకుందాము. ఆ భారం మన పైన ఉంది, ప్రతి క్రైస్తవుల పైన ఉంది కనుక తప్పకుండా ప్రార్థించండి ఫ్రెండ్స్. మరి ఈరోజు ప్రేయర్ టాపిక్ చెప్తాను. ప్రేయర్ టాపిక్ లేట్ అవుతుంది కదా ఫ్రెండ్స్, నేను చర్చికి వెళ్ళాలి ఆల్రెడీ. ఇప్పుడు థర్డ్ సర్వీస్కి వెళ్ళాలి నేను. ఉదయం నుంచి వెళ్ళలేదు ఇంట్లో పని వల్ల, ఇప్పుడు వెళ్ళాలి, లేట్ చేయను. ప్రేయర్ టాపిక్ ఏంటి అంటే మనం ధరించుకునే మనం ధరించుకునేది ఏంటి ఫ్రెండ్స్? ఏముంది? చైన్స్, బ్యాంగిల్స్, కమ్మలు, బాయ్స్ కూడా అవే, బాయ్స్ చైన్స్, బ్రాస్లెట్స్ కదా. మరి గోల్డ్ని ఇష్టపడే వాళ్ళు ఉన్నారు కదా ప్రపంచంలో. ప్రపంచంలో కంటే మన ఇండియాలో అతి ప్రాముఖ్యమైనది ఏంటి? గోల్డ్ కదా. మరి గోల్డ్ ఎక్కువగా ఇష్టపడుతున్నారా ఎవరైనా? గోల్డ్ని దేవుని కంటే ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొంతమందికి మరి గోల్డ్ అంటే నిజంగానే ఇష్టం ఉంటుంది. మరి గోల్డ్కు ప్రిఫరెన్స్ ఇచ్చే వాళ్ళ గురించి ప్రభు మాట్లాడుతున్నాను ఈరోజు. ప్రేయర్ టాపిక్ మనది ఈరోజు. ప్రేయర్ చేయండి. మరి గోల్డ్ ఎక్కువగా ఇష్టపడుతున్న వారు కదా. మరి గోల్డ్ చా ఖరీదైనదే, గోల్డ్ అయితే ఖరీదైనదే ఒప్పుకుంటాను, అది నిజమే కదా, ఒప్పుకోవడం ఏముంది, సారీ, అది నిజమే, ఖరీదైనది గోల్డ్ కానీ డైమండ్స్ కానీ ఇవన్నీ. ఇంకేముంది, డైమండ్స్ తర్వాత ఇంకేముంది ఫ్రెండ్స్, నాకు గుర్తు రావట్లేదు. ప్లాటినం, ప్లాటినం కదా. ఇవన్నీ కూడా మూల్యమైనవి, అమూల్యమైనవి కదా. మరి వీటన్నిటి కాస్ట్లీ వాటిని ధరించుకోవాలి, ఇది నాకు మాత్రమే ఉండాలి, నా నేను వాడాలి, ఎక్కువగా వాడాలి, ఎక్కువగా నాకు ఉండాలి అని కోరుకునే వాళ్ళు స్త్రీలు, పురుషులు లేకపోలేదు, ధనవంతులు, చాలా ఉన్నతమైన వాళ్ళు ఉంటారు కదా. అందరూ కోరుకుంటారు గోల్డ్ ఉండాలి అనేసి, ఇట్లాంటి వజ్రాలు ఉండాలి అనేసి, ప్లాటినం ఉండాలి అనేసి, అందరికంటే అత్యధికంగా ఉండాలని కోరుకుంటారు కదా కదా ఫ్రెండ్స్. తప్పకుండా కోరుకుంటాము, మనం కూడా కోరుకుంటాము, నేను కూడా కోరుకుంటాను, నా ఫ్యామిలీ వాళ్ళు కూడా కోరుకుంటారు. కానీ కానీ ఏముంది, అందరికీ తెలిసిందే, మనము ప్రభువు కంటే ఎక్కువగా ఏది ఇష్టపడకూడదు. ప్రభువుకు అగ్రస్థానం ఇవ్వాలి మనము.
ప్రభు అయిన క్రీస్తుకు మనము మొదటి స్థానం ఇవ్వాలి. మనం దేనిని ఇష్టపడినా ఫస్ట్ ప్రభువుకు మొదటి స్థానం, తర్వాతే అందరికీ, తల్లి తండ్రి బిడ్డ అన్ అత్త మామ అందరికీ స్థానం. అలాగే వస్తువులకు కూడా గోల్డ్ అయినా ఇంకా గృహాలైనా స్థలాలైనా ఎంతో కొంతమంది కొన్ని ఆప్షన్స్ కొన్ని ఇష్టం ఉంటాయి, మనుషులు అన్నాక ఉంటాయి కదా ఉన్నను. మరి అన్నిటికంటే ప్రాముఖ్యమైనది ప్రభువు కూడా మనల్ని ఏం చేస్తాడు? మనమైతే గోల్డ్, వజ్రాలు, ప్లాటినం ఇవన్నీ కావాలి అనుకుంటాము. మరి ప్రభు ఏమనుకుంటాడు? ఆయనకి ఎక్కువగా ప్రార్థన చేసే వాళ్ళని కావాలి అనుకుంటాడు. ఆయనకి ఎక్కువగా స్తుతించే వాళ్ళని, ఆయనని ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చే వాళ్ళని, ఆయనని గురించి ఎక్కువగా పోరాడే వాళ్ళని ఆయన ఏమనుకుంటాడు? మనము గోల్డ్, డైమండ్స్, ప్లాటినమ్స్ అనుకుంటాం కదా. మరి ప్రభువు అలాగా ఆయనకు దగ్గరగా ఆయనకు ఆనుకొని ఉన్న వాళ్ళని గోల్డ్, డైమండ్, ప్లాటినం అనుకుంటారు, సిల్వర్ ఇవన్నీ. మన స్థానము మరి ఎక్కడుందో తెలియదు కదా. ఇలాంటి స్థానం ప్రభు మనల్ని అలా ఫీల్ అవ్వాలని ఎవరికైనా ఆశ కలిగి ఉందా? మీలో ఆశ కలిగి ఉన్న వాళ్ళని ప్రభువు అలాగున వాడుకొనుగాక. నా స్థానం ఈ లోకంలో ఈ స్థానంలో కాదు, ఆ లోకంలో పరలోకంలో మనకు ఆ స్థానము ఉంటే ఎంత బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఊహించుకోవడానికే చాలా బాగుంది కదా. మరి అలాగన మనము సిద్ధపడదాము. గోల్డ్, డైమండ్, ప్లాటినం వీటి అన్ లాగా మనము కూడా ప్రభువుకు ఉందాము. వాటి స్థానాన్ని మన మన ప్రభు మనలో ఫీల్ అవ్వాలని ఉందాము. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఫ్రెండ్స్, ప్రవీణ్ పగడాల పాస్టర్ గారు చనిపోయారు కదా. ఆయన మాటలు వింటుంటే ఇన్ని రోజులు ఎందుకు వినిపించలేదు ప్రభువా నాకు ఇలాంటి ప్రసంగాలు, ఆయన ఎంతో బాధేస్తుంది. ప్రతిరోజు ఏడుస్తున్నా ఫ్రెండ్స్ నేనైతే. ప్రతిరోజు వీడియోస్ చూస్తున్నాను, చూస్తున్నా కొలది ఇంకా వస్తున్నాయి. ఎవరు ప్లే చేస్తున్నారో చాలా కృతజ్ఞతలు పాస్టర్ గారివి. ఆ మాటలు అనేది చాలా హృదయాన్ని కదిలిస్తున్నాయి. ప్రతి మాట చాలా మనకు సంబంధించింది లాగానే అనిపిస్తుంది. ఎవరికి సంబంధించింది అని ప్లే అవ్వట్లే, కానీ అందరికీ ప్లే ఆ వీడియోస్ చూస్తూ ఉన్న కొద్దీ నాదే ఈ వీడియో, నా కోసమే ప్రభు మాట్లాడుతున్నాడు అనేసి అయితే ప్రతిరోజు అనిపిస్తుంది. వాళ్ళు వారు మరణించి ఇంకా టూ వీక్స్ దాటిపోయిన థర్డ్ వీక్ కూడా వస్తుంది అనుకుంటాను, ఎగ్జాక్ట్గా గుర్తులేదు నాకు. కానీ అలాంటి మరి వారికి దేవుడు అంత గొప్ప వరాలను ఇచ్చాడు. బైబుల్ గురించి మొత్తము ఎక్స్ప్లెయిన్ చేసే అంత బైబుల్ను వే వేరే వాటిని కూడా చదివి వాటిని ఇప్పుడు ఖురాన్ కానీ వేరే వాటిని కూడా కానీ ఏమంటారు భగవద్గీత వీటన్నిటిని కూడా చదివేటి వాటిని జ్ఞాపకం పెట్టుకునే వివరించేంత జ్ఞానం చాలా ఇచ్చారు ప్రభు ప్రవీణ్ పగడాల పాస్టర్ గారికి. ప్రభు ఇంత నువ్వు తలుచుకుంటే ఇంత మంచిగా వాడుకుంటావా అని అనేసి ప్రతిరోజు అనిపిస్తుంది. ప్రభు అందులో నాకు కొంచెమైనా ఇవ్వు ఆ జ్ఞానం అనిపిస్తుంది. ప్రభు తలుచుకుంటే ఇస్తాడు తప్పకుండా. మీకు కూడా ఎవరికైనా ఆశగా ఉందా ప్రభువులో ఇలా వాడబడాలి, ప్రభువు కోసం ఇలా ఉండాలి అనేసి ఉందా ఎవరికైనా? ఉన్న వాళ్ళని దేవుడు కనిపెడుతున్నాడు. అందరి కోసము మనం ప్రార్థన చేద్దాము ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి మనము క్షేమంగా ఉండాలని ప్రార్థన చేద్దాము. ఈరోజు ప్రేయర్ టాపిక్ చెప్పాను కదా ఫ్రెండ్స్, మనము ప్రభువులో గోల్డ్, డైమండ్, ప్లాటినం లాగా మన జీవితాలను మన సరి చేసుకున్నాము, మన హృదయంను అలాగ భద్రపరుచుకున్నాము. ప్రభువుకు స్థానము ఇచ్చి మా మన హృదయాన్ని ఏంటి గోల్డ్, డైమండ్, ప్లాటినం లాగా మన హృదయాన్ని అలాగా ఉంచుకున్నాము ఫ్రెండ్స్. ఈ దినమంతా మనకి యేసయ్య తోడుగా ఉండును గాక. మందిరానికి వెళ్ళని వారు తప్పకుండా వెళ్ళండి. ఏ ఎప్పుడు మిస్ అయినా కానీ కనీసం ఆన్లైన్లోనైనా వినండి వాక్యాన్ని. వెళ్ళలేని వారిని దేవుడు కనిపెట్టును గాక. ఈ దినం మరి మనకు ప్రభువు తోడుగా ఉండును గాక. బాయ్ ఫ్రెండ్స్, గాడ్ బ్లెస్. ఈ రోజు వీడియో ఇంకా ఎక్కువైపోయింది. బాయ్.